గల్లీ ఢిల్లీ పల్లె పట్నం
వంద కోట్ల గుండెలు పలికే నమో నమో నరేంద్ర మోదీ, పలుకుతున్నది యువత నాడి ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
సముద్ర గర్భమునైనా హిమాలయ పర్వత శిఖరాల్లో అయినా దృఢంగా నిశ్చయంగా నిలబడి దేశ రక్షగా నిలబడిన నేత మోదీ. మోదీ అంటే స్వేచ్ఛ, మోదీ అంటే క్రమశిక్షణ, మోదీ అంటే దుష్ట శిక్షణ, మోదీ అంటే పరిరక్షణ, మోదీ అంటే చేయూత, మోదీ అంటే భరోసా, మోదీ అంటే ధైర్యం, దేశం కోసం నిలబడే ధీరత్వం, ఎంతటి వారినైనా ఎదిరించే వీరత్వం, దేశ రక్షణ కోసం వెనుకడుగు వేయని పటిమ, భక్తి భావమును చాటుకుంటూ మత సామరస్యాన్ని పెంచుకుంటూ దేశ సౌభాగ్యాన్ని కాపాడుకుంటూ అరాచక శక్తులను అరికడుతూ సమర్థవంతమైన పాలన అందిస్తూ ప్రజల కోసం పరితపిస్తున్న నేత మోదీ. సమర్థవంతమైన నాయకుణ్ణి ఎన్నుకునే సత్తా మన చేతుల్లోనే. అందుకే ఆలోచించి ఓటేద్దాం, అభివృద్ధి ప్రదాతకు సహకరిద్దాం, కమలం గుర్తుకు ఓటేద్దాం, మోదీని మరోసారి గెలిపిద్దాం.
గల్లీ ఢిల్లీ పల్లె పట్నం.
వంద కోట్ల గుండెలు పలికే నమో నమో నరేంద్ర మోదీ, పలుకుతున్నది యువత నాడి ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.